పార్లమెంట్లో బీసీ చట్టసభల్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అంతా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. బీసీ బిల్లును ప్రవేశపెట్టాలి, బీసీ సంబంధించిన రిజర్వేషన్ల మీద కూడా నరేంద్ర మోడీ మాట్లాడాలి, అవకాశం ఇవ్వాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. మనతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. ఆయన చెప్పండి అన్న, ఏంటి అసలు బీసీ బిల్లుకి సంబంధించినటువంటి చట్టసభలు ఏంటి, ఈ విషయం ఏంటి అసలు, దీని మీద మీటింగ్లు కానీ పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు, దీనికి ఎలా మద్దతు తెలుపుతున్నారు బీఆర్ఎస్ పార్టీ?
బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంగా ఉస్మానియా యూనివర్సిటీగా ఈరోజు బీసీలు ఓబీసీలు అయితేంది, బీసీలు అయితేంది, ఈరోజు రాజ్యాంగ రచన జరిగినప్పుడే ఈరోజు ఓబీసీలు అయితుంది, బీసీలు అనే పేరు మీద తీవ్రమైన అన్యాయం చేశారు. రాజ్యాంగ రచన కమిటీ రాజ్యాంగ రచన జరిగినప్పుడే బీసీలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఎందుకంటే రాజ్యాంగ రచన కమిటీలో కూడా ఒక్క బీసీ లేకపోవడం చాలా దుర్మార్గం. ఇది నేరుగా కూడా రాజ్యాంగ నిర్మాత అని చెప్పుకునే మనం చెప్పుకునే అంబేద్కర్ గారు కూడా నేరుగా ప్రస్తావించినారు. బీసీలకు రాజ్యాంగంలో కూడా ఎలాంటి రక్షణలు కల్పించలేదు, వాళ్ళ సామాజిక ఆర్థిక పురోగతి కూడా ఎలాంటి మనం ఆర్టికల్ కూడా పొందుపరచలేదని చెప్పి ఆ రోజు అంబేద్కర్ కూడా విచారం వ్యక్తం చేసిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోలేదు ఇంకో ఈసారి. అంతేకాకుండా మనం ఓబీసీలు ఈరోజు అప్పటి నెహ్రూ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ పాలనలో కూడా ఇప్పటి వరకు దాదాపుగా ఓబీసీలు 60% ఉన్న ఓబీసీలకు కేవలం ఆర్టికల్ 340 పెట్టి ఓబీసీలు అంటే ఎవరు గుర్తించండి, వాళ్ళను గుర్తించేందుకు కమిషన్ ఇవ్వండి అని చెప్పి మాత్రమే ఒక మన చట్ట అది రాజ్యాంగంలో చెప్పినారు తప్పితే ఇప్పటి వరకు కూడా ఎలాంటి రక్షణలు పొందుపరచలేదు. సో అనాదిగా దాదాపు మనము విద్య ఉద్యోగాల పరంగా కూడా ఏమైనప్పుడు 47 సంవత్సరాలు మనకు రిజర్వేషన్లను ఎగ్గొట్టిన విధానాన్ని మనం చూసినాం. ఎందుకంటే 1950లో రాజ్యాంగ రచన జరిగినప్పుడు, దాని తర్వాత మనకి ఎప్పుడు 1993లో విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ మిగతా వాళ్ళలో కానీ రిజర్వేషన్లు వచ్చినాయి. అంటే బీబీసీ 60% ఉన్న ఓబీసీలు పోరాటం చేస్తే కానీ మనం రిజర్వేషన్లు తెచ్చుకోలేకపోయినాం. ఇది ముమ్మాటికి బీసీల మీద కుట్ర అని చెప్పి చెప్తా ఉన్నాం. అంతేకాదు, మా గౌరవ ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు చెప్పినారు, 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాతనే బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ వేయాలని చెప్పి, బీసీల కులగణన చేపట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి, అలాగే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో కూడా అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన సందర్భాన్ని మనం చూసినాం. ఈనాడు ఏం జరుగుతూ ఉంది? బీసీ ముఖ్యమంత్రి, బీసీ ప్రధానమంత్రి అని చెప్పి చెప్పుకునే నరేంద్ర మోదీ గారు కూడా కేవలం మాటలకే పరిమితమైనారు. ఒక రకంగా మనం చూస్తే ఈబీసీలు ఏమైందండి, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే ఈడబ్ల్యూఎస్ పేరు మీద 10% రిజర్వేషన్లు వాళ్ళకి అగ్రకులాలకు అగ్రవర్ణాలకు ఇచ్చారు కదా, దాని మీద ఎలాంటి ఇక్కడ పోరాటాలు చేసిరా?
అంటే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని కాంగ్రెస్ పార్టీ ఏకంగా తెలంగాణ రాష్ట్రంలోనే గవర్నమెంట్లోకి వచ్చింది.
లేదు.
మరి ఇప్పుడేమో మీరు బీజేపీ పార్టీని నిందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇదెంతవరకు కరెక్ట్?
పార్టీ ఎక్కడండి, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఎక్కడొకడైంది? ఎక్కడా లేదు. మొన్నటికి మొన్న చూసినాం మనం, ఏమైంది అక్కడ హుజురాబాద్ ఎన్నికలు ఉప ఎన్నికలు జరిగినాయి. మా టీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గెలిచిన పోటీ చేసినారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓట్లన్నీ బీజేపీకి పోయినాయి. దీన్ని అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటని చెప్పి దీన్ని అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ గతంలో హుజురాబాద్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకుందాం. హుజురాబాద్లో కాంగ్రెస్ పార్టీకి మినిమం 25% ఓటింగ్ ఉండే, కేవలం 3% అంటే 3% ఓట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. అంటే కాంగ్రెస్ పార్టీ ఓట్లని బీజేపీ పార్టీకి షిఫ్ట్ చేసింది. దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది కదా, జనాలకు కూడా అర్థమవుతూ ఉంది. ఎవరు బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటి కాదు, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ లోపాయికారి ఒప్పందంతో వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు.
మొత్తానికి మొత్తంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు ఒక బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం నుంచి?
మరి ప్రధాని నరేంద్ర మోదీ గారిని, బీసీ ప్రధాని అని చెప్పుకున్న నరేంద్ర మోదీ గారిని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంలో కూడా ఒక ఓబీసీ విద్యార్థి నాయకుడుగా డిమాండ్ చేస్తూ ఉన్నా. ఏంటంటే మీరు 2 టర్ముల అధికారంలోకి వచ్చినారు, మీరు వెంటనే బీసీలకు సంబంధించిన బిల్లు చట్టసభలో ఏదైతే బీసీలకు 50% రిజర్వేషన్ ఇవ్వాలి, అది వెంటనే పార్లమెంట్లో చట్టం చేయాలి, అది ఒకటి చెప్తా ఉన్నాం. ఓబీసీలకు విద్యా ఉద్యోగాలలో కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇప్పటివరకు ప్రమోషన్స్ లేవు, దానికి సంబంధించిన బిల్లు కూడా మీరు క్లియర్ చేయాలి. అలాగే బీసీల కులగణన కూడా పూర్తి చేయాలి. ఏ మట్టం వచ్చింది ప్రధాని నరేంద్ర మోదీ గారిని నేను అడుగుతా ఉన్నా. సో ఇది క్లియర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్ కృష్ణయ్య, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యుడే, మరి బీసీ నాయకుడు ఉండగా కూడా ఎందుకు ఈ కార్యక్రమం చేపట్టలేకపోతున్నారు?
బీసీ నాయకుడు అదే రోజు మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. ఈరోజు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఈరోజు ఆర్కెస్ట్రా నేతృత్వంలో పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని చెప్పి అక్కడ చేస్తూ ఉన్నారు, ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. దానికి మద్దతుగా మా నాయకులు కూడా, మా ఎంపీలు కూడా దాని మద్దతు పలికిన సందర్భాన్ని మనం గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఆయనకు మద్దతుగానే యావత్ బీసీలు కూడా 60% ఉన్న ఓబీసీలు బీసీలు అవుతుంది, అందరం ఏకతాటిపైకి వచ్చి మన హక్కులు మనం సాధించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా పార్లమెంట్లో ఓబీసీ బిల్లును నరేంద్ర మోదీ గారు వెంటనే బిల్లు పెట్టి ఆమోదించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా.
ఇదే విషయానికై రామ్ నరసింహ గౌడ్ మనతో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు. అన్న చెప్పండి, ఏంటి చట్టసభల్లో బీసీ బిల్ అంటూ కూడా ఈరోజు జంతర్ మంతర్ వద్ద రాజా ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది, దానికి మీ ఎంపీలుగా మద్దతు పలికారు. ఎలా చూడొచ్చు ఈ బీసీకి సంబంధించినటువంటి చట్టసభల్లో బిల్లు గురించి?
గతంలో ఉన్నటువంటి భారతదేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ బీసీల పట్ల ముసలి ప్రేమ తప్పితే వాళ్ళపైన ఒక కపట నిత్యం ఉన్నది తప్పితే ఇవి ఎప్పుడు కూడా బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి ఏ రోజు కూడా ఈ కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం గత కొన్ని ఏళ్ళుగా చూస్తూ ఉన్నాం, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి గౌరవ చాలామంది నాయకులు, భారతదేశంలో ఉన్నటువంటి చాలా బీసీ నాయకులు పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మాజీ చీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ బీసీలకు అసెంబ్లీలో పార్లమెంటు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కావాలని బీసీలను రాజకీయంగా ఎదుర్కొన్న కుట్ర చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మహిళా రిజర్వేషన్ తీసుకొచ్చారు, 33% మహిళా రిజర్వేషన్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన సందర్భంలో మేము అడుగుతూ ఉన్నాం, ఆ మహిళా రిజర్వేషన్ జనరల్గా అందరితో పాటు ఆ మహిళలు అందరూ పోటీ చేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మేము అడిగేది ఏంటంటే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ఆ మహిళా రిజర్వేషన్ కూడా బీసీలకు కావాల్సినటువంటి రిజర్వేషన్ ఇవ్వాలి, బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఆ 33% మహిళా రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు జంతర్ మంతర్ ధర్నా చేస్తూ ఉన్నారు. భారత పార్టీకి సంబంధించిన ఎంపీలు కూడా ఆ ధర్నాలో పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం కావాలని బీసీలను ఎంపీలుగా ఎమ్మెల్యేగా అవకాశం రాకుండా, వాళ్ళ రాజకీయంగా వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా వాళ్ళని ఎదుగుదలకు కుట్ర చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే బీసీ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. బీసీలకు న్యాయంగా దక్కవలసినటువంటి ఆర్టికల్ 15, 14, 15, 22 ప్రకారం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తాను. లేకపోతే బీసీల ఉసురు తలిగి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం కూలిపోతుంది. ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం బీసీల ఉసురు తలిగి ఇదే చివరి ఎన్నికలు అని చెప్పేసి మీ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
రైట్, మరి ఏంటి జంతర్ మంతర్ వద్ద బీసీ బిల్లు కోసం ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది కదా, ఎంతవరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది?
అయితే సక్సెస్ ఎందుకు కాదండి, ఇవాళ భారతదేశంలో దర్దాపు 50% పైగా ఉన్నటువంటి బీసీలు ఈరోజు రాజ్యాధికారు కావాలని చెప్పేసి పోరాడిన సందర్భం. ఎందుకంటే బీసీల ఓట్లు బీసీలకు వేసుకుంటాం, ఎంపీలు మేము గెలుస్తాం, ఎమ్మెల్యే గెలుస్తాం, మాకు రిజర్వేషన్ అని చెప్పి కొట్లాడుతున్నాం. ఇది న్యాయమైన వ్యవస్థ. భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు ఆ రోజు బీసీలకు రిజర్వేషన్ అని చెప్పేసి. ఆ రోజు ఉన్నటువంటి ఆ డ్రాఫ్టింగ్ కమిటీ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆయన మాటినా కూడా ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరిగింది. కాబట్టి ఆర్టికల్ భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 14, 15, 22 ప్రకారం రిజర్వేషన్ కల్పించాలి. మాకు రావాల్సిన బీసీలకు రావాల్సినటువంటి న్యాయమైన రిజర్వేషన్ మాకు ఇవ్వాలి. మా యొక్క బీసీలు చట్టసభలో రిజర్వేషన్ కల్పించి ఎంపీ ఎలక్షన్లు కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ వాళ్ళు పోటీ చేసే అర్హత అవకాశం ఉన్నది కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవ్వాలి. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కానీ, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా కేంద్ర ప్రభుత్వం పైన డిమాండ్ ఒత్తిడి పెంచాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళ వైఖరి స్పష్టం చేయాలి, ఏం జరుగుతుందని చెప్పేసి స్పష్టం చేయాలి. లేకపోతే తగిన మూల్యం బీజేపీ ప్రభుత్వం చెల్లించుకోవాల్సిందని హెచ్చరిస్తూ ఉన్నాం.
రైట్, ఇది భారతదేశంలో రాబోయే ఎన్నికల్లో బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ బిల్ తీసుకురావాలి. అదేవిధంగా మహిళలకు 33% అన్నారు కదా, దాంట్లో కూడా బీసీలకు సంబంధించినటువంటి మహిళలకు కేటగిరీగా రిజర్వేషన్ కల్పించాలంటూ కూడా భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి విద్యార్థి విభాగం నేతలు, అదేవిధంగా రాష్ట్ర సీనియర్ నాయకులు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏదైతే జంతర్ మంతర్ వద్ద ఆర్ కృష్ణయ్య గారు చేసినటువంటి ప్రోగ్రాం ఫుల్గా సక్సెస్ అవుతూ ఉంది. మా భారత సంబంధించినటువంటి ఎంపీలు కూడా మద్దతు ఇచ్చారని కూడా వీళ్ళు చెప్తున్నటువంటి మన కెమెరామెన్ సాయితో ఉదయ్ కిరణ్, YR TV, Osmania university.